సోషల్ మీడియా కార్యకర్త సవీంద్రారెడ్డి కేసులో హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. సిబిఐకి కేసును అప్పగించింది. అక్టోబర్ 13 లోపు నివేదిక ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. సోమవారం సవీంద్రారెడ్డిని తాడేపల్లి పోలీసులు అంటూ వచ్చి ఒక ఐదుగురు కారులో నుంచి ఆయన భార్యను దించి సవీంద్రారెడ్డిని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోయారు. సవీంద్రారెడ్డిని తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తున్నాం, తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోవాలని ఆయన భార్యకు చెప్పారు. ఆయన భార్య అదే రోజు సాయంత్రం తాడేపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. కానీ తాడేపల్లి పోలీసులు మాత్రం తాము ఎవరిని అరెస్టు చేయలేదంటూ చెప్పారు. దీంతో ఆమె ఆందోళనకు గురై హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసింది. పిటిషన్ వేసిన నేపథ్యంలో హైకోర్టు ఆ పిటిషన్ను స్వీకరించింది. పోలీసుల తరపు న్యాయవాదులను ఆదేశించింది సవీంద్రారెడ్డిని వెంటనే హైకోర్టులో హాజరుపరచాలని. కానీ పోలీసు తరపు న్యాయవాది మాత్రం పోలీసులు సవీంద్రారెడ్డిని అరెస్టు చేయలేదంటూ హైకోర్టుకు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ విషయం అర్థం చేసుకున్న హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఖచ్చితంగా సవీంద్రారెడ్డిని హాజరుపరచాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు బుధవారం సవీంద్రారెడ్డిని హైకోర్టు ముందు హాజరుపరిచారు. మంగళవారం రోజున హైకోర్టుకు సవీంద్రారెడ్డిని అరెస్టు చేయలేదని చెప్పారు. కానీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో బుధవారం సవీంద్రారెడ్డిని తీసుకెళ్లి కోర్టు ముందు హాజరుపరిచారు. అదే సందర్భంలో సవీంద్రారెడ్డిపై పెట్టిన కేసు కూడా తప్పుడు కేసుగా హైకోర్టు నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. సోషల్ మీడియా కేసు పెడితే వెంటనే బెయిల్ వస్తుంది, నోటీసులు ఇచ్చి పంపిస్తారు. కాబట్టి అలా కాకుండా జైల్లో ఉంచాలంటే గంజాయి కేసు పెట్టాలి, గంజాయి కేసు పెడితే జైల్లో ఉంచవచ్చు అన్న ఉద్దేశంతో పోలీసులు ఆ విధంగా కేసు పెట్టడంపై కూడా హైకోర్టు నిర్ధారణకు వచ్చింది. హైకోర్టు కీలకంగా పోలీసుల వ్యవహారంలో తప్పు పట్టినట్టు తెలుస్తోంది. ఎందుకంటే పోలీసులు తప్పుడు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశారు హైకోర్టుకు. మొదట తాము అరెస్టు చేయలేదని చెప్పారు. అదే సమయంలో హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినప్పుడు కోర్టు ముందు హాజరుపరిచారు. అదే సమయంలో సవీంద్రారెడ్డి అరెస్టు సమయం విషయంలో కూడా తప్పుడు సమాచారం ఇచ్చే ప్రయత్నం చేశారు హైకోర్టుకు పోలీసులు. 6:30కు Saveendra Reddy cell phone switch off అయితే పోలీసులు వాంగ్మూలంలో 7:30కు అరెస్టు చేసినట్టు, రిమాండ్ రిపోర్టులో 8:30కు అరెస్టు చేసినట్టు చెబుతున్నారు. సవీంద్రారెడ్డి భార్య 5 గంటలకే తాడేపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్ళినట్టు కీలకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. కానీ పోలీసులు మాత్రం ఒక్కోసారి ఒక్కో సమయాన్ని మెన్షన్ చేసి హైకోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని హైకోర్టు గుర్తించింది, ఒక నిర్ధారణకు వచ్చింది. అందుకే ఈ కేసులో సిబిఐకి అప్పగించింది. సిబిఐ విచారణ జరపాలని కీలకంగా హైకోర్టు ఆదేశించింది. ఒక సోషల్ మీడియా కార్యకర్తను పోలీసులు అరెస్టు చేసి అక్రమంగా బంధించిన నేపథ్యంలో హైకోర్టు సిబిఐకు ఈ కేసును అప్పగించడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. హైకోర్టు చొరవతో, హైకోర్టు నిర్ణయంతో పోలీసులు గతంలో లాగా అరెస్టు చేసుకుంటూ వెళ్తే, అక్రమంగా నిర్బంధించుకుంటూ వెళ్తే, అధికార పార్టీ అండదండలతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే కోర్టులు చూస్తూ ఊరుకోవు అనడానికి ఈ కేసు ఉదాహరణగా రాజకీయ విశ్లేషకులు, న్యాయ నిపుణులు అభివర్ణిస్తున్నారు.
ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ చేస్తారో వారిని టార్గెట్ చేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పోలీసుల ద్వారా వేధిస్తోంది. అందులో భాగంగానే సవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసింది. అరెస్టు చేసి అతన్ని అరెస్టును చూపకుండా అక్రమంగా బంధించి అతన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. కానీ కోర్టుకు వెళ్లడంతో కోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వ వ్యవహారాన్ని అర్థం చేసుకొని సిబిఐకు అప్పగించడం రాష్ట్ర వ్యాప్తంగా కీలక చర్చగా మారింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇది చెంపదెబ్బగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. పోలీసులకు ఇది ఒక హెచ్చరికగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.